జై గురుదత్త, శ్రీ గురుదత్త. పూర్వం శ్రీరామచంద్రుని తాతగారైన రఘు మహారాజు ధర్మవర్తనుడి ప్రజలను పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహానుభావుని రాజ్యంలో అనేక అనేక గురుకులాలు ఉండేవి. ఒక్కొక్క గురుకులాల్లో కనీసం 1000 మంది విద్యార్థులు అంటే శిష్యులు ఉండేవారు. ఆ కాలంలో గురు శిష్యుల అనుబంధం చాలా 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 విశేషంగా ఉండేది. అంటే ఇప్పుడున్న విధానం కాకుండా ఆనాటి కాలంలో ఉన్న గురు శిష్యుల అనుబంధం ఎంత అద్భుతంగా ఉండేదో. ఒకానొక గురుకులంలో ఒక శిష్యుని శిక్షణ పూర్తయింది. గురువుగారు, నాయనా, నాకు తెలిసిన విద్యలన్నీ నీకు నేను నేర్పాను, నీవు కూడా శ్రమించి శ్రద్ధగా విద్యను అభ్యసించావు. ప్రాతకాలంలో లేచి సంధ్యావందనాది క్రియలన్నింటినీ కూడా చేసుకుని నాతో పాటు కష్టపడి నువ్వు విద్యలను అభ్యసించావు. ఇక గృహస్థాశ్రమం స్వీకరించు, సమాజ కళ్యాణానికి ఉపకరించు. స్వాధ్యాయం అంటే శాస్త్ర పఠనము మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికీ మరొక నాయన చదువు అయిపోయింది కదా అని పుస్తకాలు పక్కన పెట్టేకు, చక్కగా స్వాధ్యాయం అనేది చేసుకుంటు. శాస్త్ర పఠనం అనేది ఎప్పుడు నిరంతరం జరుగుతూ ఉండాలి నాన్న, ఇవాళ చదువు అయిపోయింది కదా అని పక్కన పెట్టేయడం కాదు అని చాలా స్పష్టంగా ఆ శిష్యునికి గురువుగారు చెప్తారు. ఆ శిష్యుడి పేరు కౌత్సుడు. వినయపూర్వకంగా ఇలా జవాబిచ్చాడు, అయ్యా, నేను ఒక రాయి లాంటి వాడిని. అలాంటి రాయి లాంటి వాడిని నాకు విద్యాబుద్ధులు నేర్పించి ఎంతో సంస్కారవంతంగా నన్ను నిలబెట్టారు. ఒక వ్యక్తి అంత సంస్కారవంతంగా ఉన్నాడంటే దానికి ముందు ముఖ్యం ఏంటంటే తల్లిదండ్రులు, రెండో వాళ్ళు గురువులు. వీళ్ళిద్దరూ ఉంటేనే ఆ వ్యక్తి అంత సంస్కారవంతంగా నిలబడగలుగుతాడు. నన్ను అంత సంస్కారవంతంగా మీరు నిలబెట్టగలిగారు. తల్లిదండ్రులను మరిపించే ప్రేమాభిమానాలు కూడా మీరు చూపించారు. కృతజ్ఞతా చిహ్నంగా గురుదక్షిణ ఇచ్చే అవకాశాన్ని స్వామి నాకు ప్రసాదించండి అని గురువుగారిని ప్రార్థించాడు. వెంటనే గురువుగారు అన్నారు, నాయనా, నువ్వు రావటం రావటం నిరుపేదగా నా దగ్గరికి వచ్చావు. ఇప్పుడు విద్యాబుద్ధులన్నీ నేర్చుకున్నావు. ఇప్పుడు నాకు ఏమి ఇవ్వగలవు నువ్వు? నువ్వు ఏమిస్తావు నన్ను? ఏమిచ్చి నన్ను సంతృప్తిపరచగలవు? అయినా ఏం వద్దు, అలాంటివి మనసులో ఏం పెట్టుకోవద్దు అని నచ్చ చెప్పాడు. అయినా ఎంత చెప్పినా ఆ కౌత్సుడు మాట వినలా. ఆఖరికి గురువుగారికి ఇతన్ని పరీక్షిద్దామని చెప్పి విసిగిపోయి ఏమన్నాడంటే, సరే నువ్వు ఇంత బలవంతం చేస్తున్నావు కాబట్టి ఇవ్వాలి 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 అనుకుంటున్నావు కాబట్టి నేను ఒకటి చెప్తాను, అది ఇస్తే నేను చాలా సంతృప్తి పడతానయ్యా అన్నాడు. నీకు నేను 14 విద్యలు నేర్పాను కదా, అది నీకు తెలుసు, అన్నిట్లో నిష్ణాతుడు అయ్యావు నువ్వు, 14 విద్యలు వచ్చు, నాకన్నా బాగానే చేయగలుగుతావు నువ్వు, అది కూడా నేను చెప్పగలను. ఒక మనిషి ఏనుగుపై నిలబడి రివ్వును ఒక రాయి పైకి విసిరితే ఎంత ఎత్తు వెళుతుందో అంత ధనరాశులు 14 ఇవ్వు, అంత ధనరాశులు ఎంత అవుతాయంటో దానికి 14 ఇవ్వు అని. సరే, గురుదక్షిణ ఇద్దామన్న సత్సంకల్పమే కానీ అది ఎలా నెరవేర్చాలో తెలియదు కౌత్సునికి. సరే, ఎవరిని అడగాలి? సరే, డబ్బు అయితే అతని దగ్గర లేదు, ఎలాగా ఏ విధంగా చేయాలి అంటే అప్పట్లో దీనారాలు కదా, దీనారాలు అతని దగ్గర లేవు, ఎలాగా ఏ విధంగా సంకల్పిస్తే వస్తుంది డబ్బు, అది అతనికి అర్థం కాలే. వెంటనే అతనికి మనసుకి ఒకటి వచ్చింది, మన రాజుగారు రఘుమహారాజు గారు తండ్రి లాంటి వాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నా బాధను చెప్పుకుంటానని చెప్పి రఘుమహారాజు గారి దగ్గరికి వెళ్తాడు. అంతకు మునుపు రోజే రఘుమహారాజు గారు విశ్వజిత్ యాగం మహాయాగం చేస్తాడు. ఆ యజ్ఞ దానాల్లో ఇంకా ఆయన వెనుకంజ వేళ తనకున్న సర్వస్వం సుమారు 14 కోట్ల దీనారాలు దానం చేసాడు. అంటే ఆ చేతికి దానమే కానీ పుచ్చుకోవడం చేత కాదు, అంత గొప్పవాడు రఘుమహారాజు. సరే, కౌత్సుడు వచ్చేసరికి రఘుమహారాజు ఎంత సంస్కారం అంటే ఆనాటి రాజులు సంధ్యావందన కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. రఘుమహారాజు మట్టి కుండలు పెట్టుకుని, అంత గొప్ప మహారాజు మట్టి కుండలు పెట్టుకుని సంధ్యావందనం చేస్తున్నాడు. అది ఆ రాజు యొక్క దానగుణాన్ని చూసి ఆశ్చర్యపోయాడు కౌత్సుడు. కౌత్సుని చూసి వచ్చిన కారణమేమని అడిగారు రఘుమహారాజు. సంధ్యావందన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అడిగారు, ఏమిటి ఎందుకు వచ్చారు నాయనా మీరు అని. రాజా, ఈ కళ్ళతో ఈయన చూశాడు, ఈ దానాలు ఇవన్నీ వెళ్ళిపోతూ ఉండగా అవన్నీ చూసిన తర్వాత ఇతనికి అనిపించింది, రాజా అది కష్టంలే రాజా, నేను వెళ్తాను, మిమ్మల్ని అడిగి లేదు అనిపించుకోవడం కన్నా నేను వెళ్ళిపోవటమే మంచిది అని వెనుక తిరుగుతూ ఉంటాడు. వెంటనే రాజు రఘుమహారాజు గారు, వట్టి చేతులతో మా గృహాన్ని ప్రవేశించిన తర్వాత తిరిగి వెళ్ళటానికి నా మనసు అంగీకరించదు నాయన, సంశయించుకు అడుగునాయన చెప్పు, నాకు తోచింది నేను చేయగలుగుతాను అని తలదించుకున్నాడు ఆయన దగ్గర. వెంటనే ఈ మాట అనగానే కౌత్సుడు నోటి నుంచి మాట రావట్లా, ఏం చెప్పాలో తెలియదు. సరే, ఏం చెప్పి ఆయన్ని మెప్పించాలి? అయ్యా, మా గురువుగారితో జరిగినటువంటిది ఇది, మా గురువుగారు నాకు ఇలా అన్నారు, ఎంతో శాస్త్ర విషయాల్లో ఎన్నో రకాలైన శాస్త్రాలు నాకు నేర్పారు, 14 విద్యలు నేర్పారు. 14 విద్యలు నేర్పిన తర్వాత నేను గురుదక్షిణ అడిగితే ఆయన తీసుకోనని చెప్పారు. నా బలవంతం మీద సరే ఆయన ఒప్పుకున్నారు.
అది ఎలాగా అంటే, ఒక మనిషి ఏనుగుపై ఎక్కి రివ్వున ఒక రాయి పైకి విసిరితే ఎంత దూరం వెళ్తుందో దానికి 14 రెట్లు సొమ్ము ఇమ్మన్నారు అని చెప్తాడు. వెంటనే రఘు మహారాజు ఈ మాట వినంగానే ఒక్కసారి ఏం చెప్పాలో సమాధానం తెలియక వెంటనే ఒక్క నిమిషం ఆగి, రేపొద్దున రా నాయన, ఈరోజు మా రాజగృహంలో నువ్వు నివాసం అయ్యి రేపు ఉదయం వస్తే నీవు కోరిన ధనాన్ని నేను ఇస్తాను అని చెప్పి పంపారు రఘు మహారాజు గారు. ఎంత సంస్కారం చూడండి, వెళ్ళిపోని చెప్పలా, మా రాజగృహంలో నువ్వు ఉండు, మా రాజగృహాన్ని పావనం చేయి. కానీ ఇక్కడ మనకి అంతా ఆ రఘు మహారాజు యొక్క సంస్కారం అనేది ఏంటో అనేది మనకి తెలుస్తుంది. సరే, వెంటనే ఆయన ఏమనుకున్నారంటే, వచ్చినవాడు పురోహితుడు అంటే లోకానికి హితాన్ని చేసేవాడు, ఆయనకి చెడ్డ చేసిన, ఆయన్ని హింసించిన, ఆయన్ని బాధ పెట్టిన వాడు బాగుండాలి అని కోరుకునేవాడు పురోహితుడు. ఎప్పుడు కూడా పురోహితుడి యొక్క మనస్తత్వం అదే. అతన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు వచ్చినప్పటికీ కూడా అతను బాగుండాలి, అతని కుటుంబ సభ్యులు బాగుండాలని కోరుకునేవాడు ఈ భూమండలంలో ఎవరైనా ఉన్నారు అంటే ఎవరికైనా కోపాలు ద్వేషాలు ఉంటాయి. కానీ దైవార్చనలో దేవుడి దగ్గర చేసేటటువంటి పురోహితులకు ఖచ్చితంగా ఇవి ఉండవు. ఎందువల్లంటే అతను బాగుండాలి, అతని కుటుంబ సభ్యులకు బాగుండాలి, పురతః అంటే అందరూ అందరికంటే ముందు బాగుండాలి అని కోరుకునేవాడు అతనే అనమాట. పురోహితుణ్ణి ఎరిగిన రఘు మహారాజు తన గురువైన వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్ళి సమస్య చెప్తారు. అయ్యా, ఇలా వచ్చింది, ఒక పురోహితుడు వచ్చారు, ఆయనకి నేను వాగ్దానం చేశాను రేపు ఇద్దామని, ఏం చేయాలో నాకు పాలుపోవట్లేదు, నేను అనేసాను, నా నోటి నుంచి వచ్చేసింది, ఎలాగైనా సరే ఇవ్వాలి, నేను మాట ఇచ్చానంటే ఆ మాట తప్పకూడదు, ఏం చేయాలి అనగానే మహాజ్ఞాని అయిన వశిష్ఠుడు, రాజా, ఓ రఘుమహారాజా, నువ్వు ఏమీ సందేహపడకలా, ఏమీ విచారించకల్లా, నీవు సంపాదించనివ్వడానికి వ్యవధి కూడా లేదు, ఇంకో ఎక్కడో సంపాదిస్తానంటే వ్యవధి ఎక్కడుంది, వ్యవధి లేదు, అతనికి వెంటనే కావాలని కోరుకుంటున్నాడు, గురువుగారికి ఇవ్వాలంటున్నాడు, ఎంత ఉపకారం, అతనికి చదువు చెప్పిన గురువుగారికి నువ్వు పరోక్షంలో ఇస్తున్నట్లే కదా, ఖచ్చితంగా ఇవ్వు నాయన. అయితే ఒక్కటే ఒక్కటి శరణ్యం, నువ్వేం చేయాలంటే ఇప్పుడు అంత డబ్బు రావాలంటే దండయాత్ర చేయాలి. ఏ దండయాత్ర చేయాలి? ఎవరైతే దేవేంద్రుడు ఉన్నాడో దేవేంద్రుడిపై దండయాత్ర చేస్తే కానీ అంత ధనం నీకు రాదు, మరి దండయాత్ర చేస్తేనే నీకు అంత డబ్బు వస్తుంది, అతనికి ఇవ్వగలుగుతావు అనగానే మరి ఎవరు గురువుగారు, ఎవరి మీద చేయాలి అని వశిష్ఠ మహర్షిని రఘు మహారాజు అడుగుతారు. ఇంద్రుడిపై దండయాత్ర చేస్తే నువ్వు ఖచ్చితంగా అంత దీనారాలు అతనికి ఇచ్చి పంపించగలుగుతావు అని.
సరే, వెంటనే విజయభేరీలు మోగాయి. ఆ భీకర భేరీ నినాదాలు ఇంద్రుల చెవులకి వినిపించాయి. అంటే అంత వజ్రోచితంగా ఉన్నాయన్నమాట. సరే, రఘుమహారాజు రాజ్యం నుంచి వస్తున్నాడని తెలుసుకుని దేవేంద్రుడు ఎంతో ధర్మాత్ముడైన రఘుమహారాజు ఆయన మన పేరు యుద్ధం ప్రకటించడం ఏంటి, దీనికి గల కారణం ఏంటి అని వెంటనే అక్కడ ఉన్నటువంటి సభ్యులు కనుక్కుంటే వారు చెప్తారు, ఇలా ధనాగారం అంతా కూడా ఆయన యాగం చేసి అందరికీ పనిచేశారు, పురోహితులకి అందరికీ కూడా. ఇప్పుడు ఎవరో అడిగారు, దానికైనా కారణంగా మన దగ్గరికి యుద్ధానికి వస్తున్నారంటే వెంటనే ఇంద్రుడు ఏం చేస్తారంటే ఆ కోశాగారాలన్నీ, ఆయన కోశాగారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధనంతో నింపేయండి అని ఆజ్ఞ చేస్తాడు. ఆ రాజభట్లు కోశాగారాలు నిండి మొత్తం ఏవైతే దేవేంద్రుడు సలహా మేరకి ఆ భటులు అందరూ వచ్చి, ఆ దేవతలందరూ వచ్చి మొత్తం కోశాగారాలన్నింటినీ కూడా నింపేస్తారు. వెంటనే రఘుమహారాజు దేవేంద్రుడికి నమస్కరించి దండయాత్రను స్వస్తి చెప్తాడు. వెంటనే కౌస్తుడిని పిలిపిస్తాడు. అయ్యా, మీ ధనం కోశాగారంలో ఉంది, మేము వెళ్ళి మా చేతులతో మీకు ఇవ్వటం కాదయ్యా, మీ చేతులతో మీరు తీసుకోండి, మీ గురువుగారికి ఇవ్వాలంటున్నారు కాబట్టి ధనాగారంలో మా భటులు తీసుకెళ్తారు, చక్కగా మీకు ఎంత కావాలో అంతా తీసుకెళ్ళిపోండి అన్నాడు. అప్పుడు ఆ కౌస్తుడు అంటాడు, అయ్యా మీ దగ్గర నేను అడిగిన దానికన్నా ఎక్కువే ఉంది, కానీ నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది ఒక ఏనుగు మీద ఎక్కి రివ్వును ఒక రాయి సిరితే ఎంత దూరం వెళ్తుందో దానికి 14 రెట్లు కావాలి, అదే నేను తీసుకెళ్తున్నాను అని. మిగతా ధనం అంటారా, అది నాది కాదు, అది నేను తీసుకోను, నాకు అవసరం లేదు కూడా. నాకు కావాల్సింది నా గురువు యొక్క దక్షిణ ఇవ్వాలి, నా గురువు గారికి దక్షిణ ఇవ్వాలి. ఆ గురువుకి దక్షిణ ఇవ్వకుండా నేను చేసింది నిష్ప్రయోజనం, నేను ఏం చేసుకున్నా నా చదువంతా కూడా నిష్ప్రయోజనం అయిపోతుంది. ఆ గురువు గారికి దక్షిణ ఇవ్వాలి. ఎందువల్లంటే ఏ సమయంలో అయినా సరే నాకు లేచి ఆయన అలా పాఠాలు చెప్పారు. గురువుకి దక్షిణ ఇవ్వకుండా చేసి ఏ ఫలమైనా సరే నిష్ప్రయోజనమే అని రఘుమహారాజుకి చెప్పి నమస్కారం పెట్టి తనకు కావాల్సింది ధనం ఏదైతే ఉందో ఆ కౌస్తుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి చెల్లిస్తాడు. మరి రఘుమహారాజు చెప్తారు, మరి ఈ ధనం ఎవరిది అని రఘుమహారాజు మిగతా వాళ్ళు అడుగుతారు, ఆ వశిష్ఠుడు అడుగుతారు, మరి రఘుమహారాజా మరి మిగతా ధనం మిగిలిపోయింది ఏం చేయమంటారంటే వెంటనే రఘుమహారాజు అంటాడు, ఈ ధనం మంది కాదు, దేవేంద్రునిది, మిగతా ధనాన్ని అంతటినీ కూడా దేవేంద్రుడికి పంపించేయండి అని చెప్తాడు. చూసారా, ఆయన యొక్క కొంతమంది దుర్బుద్ధితో నాకింతే కావాలి, ఇంకా మిగిలింది కాబట్టి నా రాజ్యంలో ఉంచుకుంటాను, అదేం అవసరం లేదు, పంపించేయండి దేవేంద్రుడికి అని చెప్పేసి పంపించేశాడు. అంతటి ధర్మాత్ముడు కాబట్టి పరమాత్మ అతని పౌత్రునిగా పుట్టాడు. అది ఆషామాషి కాదు కదండి. ఒక వంశంలో పరమాత్మే వచ్చి పుట్టాడు అంటే ఆయన ఎంత గొప్పవాడు అయి ఉంటాడు. అంత గొప్పవాడు రఘుమహారాజు కాబట్టి ఆయనకి పౌత్రునిగా శ్రీరామచంద్రులు వారు పుట్టారు అదే వంశంలో.
అంతటి గొప్పవాడు కాబట్టి కాళీవరప్రసాదుడైన కాళిదాసు మంత్రశాస్త్రంలో అద్భుతమైన వాడు. మంత్రశాస్త్రాన్ని అణువణువున అవపోసన పట్టిన మహానుభావుడు కాళిదాసు. ఆయన కూడా రఘుమహారాజుని ఎంత కీర్తించారంటే మామూలు కీర్తి కాదు. రఘువంశ మహాకావ్యంలో ఆ రఘువంశ మహాకావ్యం అంతా ఒక ఎత్తు, అందులో ఒక శ్లోకము ఎంత అద్భుతంగా కీర్తించారంటే రఘుమహారాజు యొక్క గొప్పతనాన్ని అంత చక్కగా చెప్పారు. ఒకసారి ఆ శ్లోకం కూడా చేద్దాం. త్యాగాయ సంభృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజగీషూణాం ప్రజాయై గృహమేదినాం. త్యాగాయ సంభృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజగీషూణాం ప్రజాయై గృహమేదినాం. ఎంత చక్కగా చెప్పారంటేనండి, రఘువంశ మహాకావ్యం అంతా అద్భుతమైంది, మొట్టమొదటి కావ్యం సంస్కృతంలో. అయితే అంత అద్భుతమైన కావ్యంలో ఎంత మంచి శ్లోకం. కాళిదాసు మహానుభావుడు కాబట్టి రఘుమహారాజు యొక్క కీర్తిని ఇలా చెప్పాడు. సత్పాత్ర దానం చేయటం కొరకే ద్రవ్య సంపాదన చేశారట రఘుమహారాజు గారు. అదేవిధంగా ఆయన తక్కువ మాట్లాడేవారట రఘుమహారాజు గారు. ఎందువల్ల తక్కువ మాట్లాడేవారు? ఎక్కువ మాట్లాడటం వల్ల సత్యదూరమైన విషయాలు వస్తాయనే ఉద్దేశంతో చాలా తక్కువగా సత్యాయ మితభాషణం, అందువలన సత్యం కొరకే ఆయన మితంగా మాట్లాడేవారు. అంటే ఎక్కువ మాట్లాడితే ఏదో ఒక సత్యదూరమైన మాటలు మాట్లాడాల్సి వస్తుందనే ఉద్దేశంతో చాలా తక్కువ మాట్లాడేవారు. కీర్తిని సంపాదించిన నిమిత్తం శత్రురాజ్యాల మీద దండయాత్రలు చేసేవారట. యశసే విజగీషూణం, ఆయన ఏం చేశారు? కీర్తి కొరకు శత్రురాజ్యాల మీద కీర్తి సంపాదించుకోవడం కోసం శత్రురాజ్యాల మీద వెళ్ళేవారు, సంపాదన తెచ్చుకునేవారు. అదేవిధంగా ప్రజాయే గృహమేదినాం. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటంటే ఈయన సంతానము పొందడానికి గల కారణం ఏం చెప్తున్నారంటే, ప్రధాన కారణము పితృరుణాన్ని తీర్చుకోవడానికి కోసం మాత్రమే వివాహం చేసుకున్నాడు అని కాళిదాసు వారు ఎంత గొప్పగా చెప్పారంటే, సత్పాత్ర దానం చేయటం కొరకే ద్రవ్య సంపాదన చేసేవారట. సత్యదూరమైన మాటలు ఎక్కువ వస్తాయి కాబట్టి మితంగా మాట్లాడేవారట. కీర్తి సంపాదించడం కోసమే శత్రురాజ్యాల మీద జయించేవారట. అదేవిధంగా పితృరుణం తీర్చుకోవడం కోసమే వివాహం చేసుకున్నారట. ఇంత గొప్పగా వర్ణించే శ్లోకం ఇంకెక్కడైనా ఉంటుందండి ఒక మహారాజు గురించి? అందుకనే కాళిదాసు మన అందరి మనసుల్లో నిలిచిపోయారు. రఘు మహారాజు ఎంతటి గొప్పవాడు దీన్ని బట్టి మనకి అర్థమవుతోంది. ఆనాటి రాజుల యొక్క సంస్కారము ఏమిటనేది ఈ రఘు మహారాజు నుంచే మనకి అర్థమవుతుంది. ఇటువంటి మహారాజుకి ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.